ప్రత్యక్ష పోరాటంలోకి దిగుతాము. దాంట్లో వెనుకడుగు వేసేదే లేదు. మా పార్టీ తరపు నుంచి మాకు ఎంతవరకు సపోర్ట్ ఉన్నా ఉండకపోయినా కూడా నేను ఒక్కన్నా మీ మీద పోరాడతాను. మీరు కానీ ఎక్కడైనా తప్పు చేసినా ఏం చేసినా కూడా మీరందరి మీద ఖచ్చితంగా నేను ప్రత్యక్షంగా పోరాడతాను. మా ఎమ్మెల్సీ గారు రాకపోని, ఎంపీ గారు రాకపోని, జగన్మోహన్ రెడ్డి గారు రాకపోని, మా ఎమ్మెల్యే గారు రాకపోని, మా నాయకులు రాకపోని, ఇది మటుకు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. రితీష్ రెడ్డి అన్న మీకే చెప్తా ఉన్నాను. ఇప్పుడు కానీ ఇవి సాధించుకుంటే బాగుంటుంది, లేదంటే మటుకు రాబోయే రోజుల్లో వేరేగా ఉంటుంది. ఇది మీరు బెదిరింపు అనుకోండి, వీడు ఇట్లా మాట్లాడుతున్నారని మీరు ఇంకా ఎక్కువ నా మీద కసి పెంచుకోవచ్చేమో, పెంచుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఇది మటుకు మంచి పద్ధతి కాదు. మీ నాయకులే మీ మీద చాలా చెప్తా ఉంటారు, అది కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నారు, మరి ఇలాంటి వాళ్ళు మీరు ఇట్లాంటి చేయడం అనేది మీకు ఎంత మటుకు కరెక్ట్ ఒకసారి మీ మనసాక్షిగా ఆలోచించుకోండి. ఒక అధికారులకు మీరు కొడితేనే కుర్చీలో కూర్చోండి, లేదంటే అసలు ఆఫీసుకే రావద్దనే మాట అన్నారంటే మీరు ఇంకా మరి ఏందో అది మీకు ఒక్కరికే మీరు మీకు మీ సంస్కారము మీ గొప్పతనము ఇంకా మీకే చెందాలి.